వెంకటే.
కొంచెం వీడియో చెప్తా సపరేట్ చెప్పండి.
మాట్లాడు.
ఇది ఆరు ఎకరాల బిట్టు ఇక్కడ నుంచి స్టార్ట్ అండి. ఇగో ఇది రోడ్ ఫేసింగ్ చూడండి, రోడ్డుకు మొత్తం మొత్తం చూడండి బిట్టు. పోనీ మొత్తం చుట్టూ కడీలు నాటు ఉన్నాయండి. ఇది ప్రజెంట్ రైతు దగ్గర ఉన్నది, స్లో రైతు దగ్గర ఉందండి ఇది. మొత్తం మొక్కజొన్న కూడా ఇలా బోర్ ఉందండి, ఒక బావి ఉంది. ఇది డాంబర్ రోడ్ ఫేసింగ్ మనం నడిచేది మొత్తం. నేను కార్లో ఉండే వీడియో ఇస్తున్నా. దీనికి రైతు చెప్పే ధర ముప్పై లక్షలు ఎకరం చెప్తానండి. కూర్చుంటే ఓ లక్ష యాభై తగ్గుతుంది, అంతకంటే తగ్గదు. మనకు jangaonకు నలభై రెండు కిలోమీటర్లు, హైదరాబాద్కు నూట ఇరవై రెండు కిలోమీటర్లు అండి. ఇది పాలకుర్తి మాత్రం పన్నెండు కిలోమీటర్లు అండి. ఇది ప్యూర్ రెడ్ భూమి అండి. ఇది ప్రజెంట్ మొక్కజొన్న వేసిర్రు, వరి పెట్టుకున్నారు. అది బోరు, ఆ పైప్ ఉంది అది బోరు. ఆడ ఆరు ఎకరాలు, ఆరు ఎకరాలు బాగుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ మనం స్లో స్లో చుట్టూ కడిలు నాటు ఉందండి బిట్టు. ఇక్కడ వరకు ఆపుకో, ఇక్కడ వరకు చూడండి రోడ్డు, ఇది రోడ్డు ఇక్కడ వరకు ఇదే బిట్టు.